సో హౌస్లో అండి మీకు టూ బిహెచ్కే రెంట్కి ఇస్తున్నారు. అలాగే కింద మీకు షాపు ఎల్ షేప్లో ఉంది, ఇది రెంట్కి ఇస్తున్నారు. కింద గోడౌన్ ఉందండి, గోడౌన్ కూడా బాగా పెద్ద సైజ్ ఉంది. సో గోడాను ఎల్ షేప్లో షాపు, అలాగే టూ బిహెచ్కే అండి ఈ బిల్డింగ్లో. ఇది వచ్చేసి మీకు సౌత్ ఫేస్లో వస్తుంది అనమాట. సో కింద మీరు షాపు కూడా కమర్షియల్ పర్పస్ వాడుకోవచ్చు. లేకపోతే టూ బిహెచ్కే అండి, రెంట్కి ఇస్తున్నారు. సో అంతేకాకుండా ఈ బిల్డింగ్ మొత్తం అంతా ఎవరే తీసుకున్నా తీసుకోవచ్చు అండి రెంట్కి. మీరు పీజీ అదే హాస్టల్ కానీ లేదా హాస్పిటల్ కానీ ఏదైనా రన్ చేసుకోవచ్చు. సో ఇదండి బిల్డింగ్ మీకు సౌత్ ఫేస్ అనమాట. మీకు హౌస్ ముందరనే సిమెంట్ రోడ్ వస్తుందండి. ఇలా స్ట్రైట్ వెళ్ళి మీరు లెఫ్ట్ తీసుకుంటే SV థియేటర్ వస్తుందండి. అదే ఇటువైపు వెళ్తే మీకు లక్ష్మీ స్కూల్ వస్తుందన్నమాట. ఇంకా స్ట్రైట్ వెళ్ళి మీరు రైట్ తీసుకుంటే Old Town వస్తుందండి. సో మొత్తానికి అయితే ఈ బిల్డింగ్లో మీకు టూ బిహెచ్కే అలాగే ఎల్ షేప్లో ఉన్న షాపు కింద కూడా మీకు రెంట్కి ఇస్తున్నారండి. సో మీకు ఈ షాప్ అండి, ఇది మీరు బట్టల షాప్ కానీ లేదంటే ఆఫీస్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఎల్ షేప్లో వస్తుందండి ఇది. సో ఈ షాప్ పక్కనే మీకు కింద గోడౌన్ వస్తుందండి, మీరు కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు గోడౌన్ అండి. అడ్రస్ వచ్చేసి మీకు SV థియేటర్ కొంచెం ముందుకు వచ్చి రైట్ తీసుకుంటే నీరుగంటి వీధి వస్తుందండి. Old Town దగ్గర నీరుగంటి వీధి SV థియేటర్ దగ్గర అనమాట. వివరాలకు నంబర్కి కాల్ చేయండి.